గర్ల్స్ లేడీస్ హాస్టల్లో కెమెరా పెట్టారు, దాని మీద మీ అభిప్రాయం ఏంటి ఇప్పుడు?
ఈ- ఈ మధ్య కాలంలో చూస్తున్నాం ఇలాంటివి సర్వసాధారణం అయిపోయినాయి. అంటే ఇలాంటి నీచులు, దరిద్రులు అనే వాళ్ళు సమాజంలో ఎక్కువగా బరితెగిస్తున్నారు. ఇలాంటి చీడ పురుగుల వల్ల సమాజం చెడిపోతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. అదేవిధంగా మొత్తానికి అయితే ఒక మూడు వందల వీడియోలను సర్క్యులేట్ చేసినట్టు అయితే పోలీసులు ఇప్పటివరకు అయితే కనుగొనడం జరిగింది. అదేవిధంగా ఈ రహస్యం ఎలా బయటపడిందంటే, అక్కడ ఇస్తున్న కథనాల ప్రకారం అయితే ఒక అమ్మాయి వాష్రూమ్ లోకి వెళ్ళినప్పుడు అనుకోకుండా ఆమెకి ఏదో అనుమానం వచ్చి అక్కడ చెక్ చేయగా ఆమెకి అక్కడ సీసీ కెమెరా ఉన్నట్టు డౌట్ వచ్చింది. నిన్న గురువారం రోజు గురువారం రోజు రాత్రి అమ్మాయికి డౌట్ రావడంతో అమ్మాయి వెళ్ళి మిగతా వాళ్ళకి కూడా చెప్పడంతో అమ్మాయిలందరూ ఆ బయటకు వచ్చేసి కాలేజీ బయట కూర్చొని, ఇంజనీరింగ్ కాలేజీ బయట కూర్చొని వాళ్ళు నిరసన వ్యక్తం అయితే చేయడం స్టార్ట్ చేసారు మూడున్నర నుంచి. ఆ తర్వాత వాళ్ళకి మహిళా సంఘాలు వాళ్ళందరూ వచ్చేసి కూర్చునేసరికి అక్కడ పోలీసులు కూడా కంట్రోల్ చేయలేనంతగా మారిపోయింది సిచ్యువేషన్ అనేది. సో ఇప్పుడు ఆ అమ్మాయిలు అయితే మాకు న్యాయం జరగాలని అయితే కోరుకుంటున్నారు. వ్యక్తిగత జీవితానికి భంగం కలిగించే విధంగా ఉంది ఈ సంఘటన అనేది. ఖచ్చితంగా మాకు న్యాయం జరగాలి, నిందితుడిని అదుపులోకి తీసుకోవాలని ఆ ఇప్పుడు ఎవరైతే నిరసన తెలుపుతున్నారో ఆ అమ్మాయిలు అయితే ధర్నా చేస్తున్నారు. అయితే ఈ యొక్క ఏదైతే ఇక్కడ జరిగిందో, ఈ సీసీ కెమెరా వ్యవహారం జరిగిందో, దీంట్లో ఒక రాజకీయ నాయకుడి కొడుకున్నట్టు ఆ, మనకు తెలియవస్తా ఉంది కథనాల ప్రకారం. సో అతన్ని తప్పించేందుకే పోలీసులు విఫలయత్నం చేస్తున్నారని కూడా మరొక ఆరోపణ అయితే వచ్చింది. మరి అది ఎంతవరకు వాస్తవం అన్నది ముందు ముందు తెలుస్తుంది. అదేవిధంగా కాలేజీ యాజమాన్యం అయితే పోలీసులకి ఆ, మేము పోలీసులకి ఏది కావాలన్నా సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా ఆ, అక్కడ ఎలాంటి సీసీ కెమెరా అయితే మాకైతే కనిపించలేదని కాలేజీ యాజమాన్యం చెప్తుంది. ఇక్కడేమో విద్యార్థినులేమో అక్కడ మేము సీసీ కెమెరా చూసాము, ఇది మొత్తం మూడు వందల వీడియోలు సర్క్యులేట్ అయ్యాయి, అవి మా పర్సనల్ కి సంబంధించినటువంటి వీడియోలు, ఆ, ఖచ్చితంగా అతడి మీద యాక్షన్ తీసుకోవాలని వీళ్ళు చెప్తున్నారు. పోలీసులు అయితే నిందితుడిని స్వాధీనం చేసుకున్నారు, ఆ నిందితుడిని పట్టుకోవడం జరిగింది. అదే విధంగా నిందితుడి దగ్గర ఉన్నటువంటి ఆ ల్యాప్టాప్ కానీ ఆ మొబైల్ ఫోన్ కానీ స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇప్పుడు స్వాధీనం చేసుకున్న తర్వాత దాంట్లో ఏమైనా డాటా ఉందని పోలీసులు పరిశీలిస్తే మరి ఆ నిందితుడికి ముందుగానే తెలియడం వల్లనో లేకపోతే మరి ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వల్లనో ఆ డేటా మొత్తం డిలీట్ చేయడం జరిగింది ప్రస్తుతానికి అయితే. సో ఇప్పుడు ఆధారాలు మరి ఎక్కడ దాచిపెట్టాడు, మరి ఆ వీడియోలు ఎక్కడ ఉన్నాయన్నది పోలీసులు ఆ తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అదే విధంగా ఇటు అమ్మాయిలకి న్యాయం జరిగే విధంగా ఆ కోర్టుకి నిందితుడిని తీసుకెళ్లే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే నిందితుడిని కోర్టుకు తీసుకెళ్లినా కూడా కోర్టులో అడిగి ఏం అడుగుతారు, సాక్ష్యాలు ఏమున్నాయని అడుగుతారు. సో ఇప్పుడు సాక్ష్యాలు వెతికే పనులు అయితే పోలీసులు ఉన్నారు. ఒక్క చిన్న సాక్ష్యం దొరికినా చాలు నిందితుడికి అయితే కఠినంగా శిక్ష పడే విధంగా సూచనలు అయితే కనబడతా ఉన్నాయి మనకి గట్టిగా.
మరి ఈ ఇన్సిడెంట్ మీద గవర్నమెంట్ ఎలాంటి యాక్షన్ తీసుకోబోతుంది?
చెప్పాలంటే ఖచ్చితంగా ఇంతకుముందు గతంలో చంద్రబాబు గారు కూడా చెప్పడం జరిగింది, ఆడపిల్లల మీద కానీ లేకపోతే ఆడపిల్లల గురించి తప్పుగా మాట్లాడిన వాడు వాడు ఎవడైనా సరే, వాడు నా సొంత పార్టీోడైనా పక్క పార్టీోడైనా లేకపోతే వాడు వాడి తాత ముత్తాతలు ఎవరు బ్యాక్ డ్రాప్ ఉన్నా బ్యాక్గ్రౌండ్ ఉన్నా అవన్నీ చూడను నేను. నేను కేవలం వాడు చేసిన తప్పును మాత్రం పరిగణనలోకి తీసుకుంటా ఆ తర్వాత కఠినంగా శిక్షలు అయితే ఉంటాయి, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అది మా పార్టీ లీడర్లు అయినా సరే, పరోక్ష ప్రతిపక్షానికి సంబంధించిన లీడర్లు అయినా సరే అని చెప్పేసి గతంలోనే చంద్రబాబు చెప్పడం జరిగింది. అదే విధంగా నారా లోకేష్ గారు కూడా అప్పుడు వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు జరిగినటువంటి అమ్మాయిల మీద జరిగినటువంటి అత్యాచారాల గురించి కానీ అదే విధంగా జరిగినటువంటి చెడు విషయాల గురించి కానీ చెప్తూ మా ప్రభుత్వంలో మాత్రం ప్రజాస్వామ్యం ఉంటది, ఖచ్చితంగా ఎక్కడైనా ఆడపిల్లకి అన్యాయం జరిగినట్టు తెలిస్తే ఖచ్చితంగా కఠిన నేరస్తుడికి కఠినమైన శిక్షలు ఉండబోతున్నాయని అయితే చంద్రబాబు గారు చెప్పడం జరిగింది. అదే విధంగా ముందుకు పోయే అవకాశం ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ నిందితుడిని కఠినంగా శిక్షించ శిక్షించే అవకాశం అయితే కనబడతా ఉంది. ఎందుకంటే అక్కడ కనీసం ఒక లేడీస్ హాస్టల్ అంటే మూడు వందలకు ఐదు వందల పైచిలకు అమ్మాయిలు ఉంటారు. సో ప్రతి ఒక్కరు కూడా సాధారణ మధ్యతరగతి కుటుంబానికి చెందిన యువతులు కాబట్టి ఆ ఆడపిల్లలకి పరువు అనేది, తల్లిదండ్రులకు పరువు అనేది ఎంతో ముఖ్యం కాబట్టి వాళ్ళ పరువుకి భంగం కలిగే విధంగా ఉంది కాబట్టి ఈ చర్య అనేది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు అయితే కఠినమైన నిర్ణయం తీసుకోబోతున్నారు. ఈ నిందితులు ఈ నిందితులను శిక్షించడంతో పాటు మరి ఇంకోసారి కాలేజీ యాజమాన్యానికి కూడా గట్టిగా ఆ సూచనలు ఇచ్చే అవకాశం ఉంది. లేదంటే మొత్తానికి కాలేజీని అయితే సీజ్ చేసే అవకాశాలు కూడా కనబడతా ఉన్నాయి ఇప్పుడు. ఎందుకంటే ఇక్కడ సిచ్యువేషన్ అనేది కంట్రోల్ చేయలేని స్థితిలో ఉంది. అమ్మాయిల ఆందోళన ఇంకా కొనసాగుతూనే ఉంది. రాత్రి మూడున్నర నుంచి మొదలు రాత్రి రెండు మూడున్నర నుంచి అమ్మాయి కనుగొన్న దగ్గర నుంచి ఈ విషయం మీద ఆ ఏదైతే ధర్నా జరగడం స్టార్ట్ అయ్యి ఇప్పటి వరకు ఇంకా ఆగట్లేదు. సో పోలీస్ కంట్రోల్ కూడా లేకపోవడంతో పశ్చిమ బెంగాల్లో జరిగిన సిచ్యువేషన్ ఇక్కడ కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు, తగిన విచారణ చేస్తున్నారు. ఇక ప్రూఫ్స్ దొరకడమే ఆలస్యం, దొరికిందంటే నిందితుడికి అయితే థర్డ్ డిగ్రీ ఇచ్చి ఆ తర్వాత జైల్లో జీవిత ఖైదు కానీ లేదంటే కొన్ని సంవత్సరాల పాటు జైలు శిక్ష పడే అవకాశాలు అయితే ఉన్నాయి. అదేవిధంగా సహకరించిన అమ్మాయిని కూడా ఏ టూగా తీసుకొని కఠినమైన శిక్షలు పడే విధంగా చర్యలు తీసుకునే అవకాశం ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు ఈ అమ్మాయిని తప్పుదోవ పట్టకుండా ఇలాంటి మొబైల్ ఫోన్స్ కొద్దిగా దూరంగా తల్లిదండ్రులు పెంచాలని కోరుకుంటున్నాం.